రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం కూనవరం, ముగ్గల, రఘుదేవాపురం, రాపాక, కోటి, మునగాల, శ్రీరంగపట్నం గత కొద్ది రోజుల క్రితం ఎగువ ప్రాంతంలో కురిసిన భారీ వర్షాల వల్ల గోదావరి ఉధృతంగా పెరిగి దిగువ ప్రాంతాల్లో ఉన్న వేల ఎకరాల పంటల భూములు నీట మునిగి రైతులు నష్టపోయారు. గత ఎన్నడూ లేని విధంగా ఈ వరద వచ్చినట్లుగా స్థానికులు తెలియజేశారు. మరిన్ని విషయాలు మా ప్రతినిధి రాంబాబు అందిస్తారు.
Welcome to Y N C. Y N C ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం మరి మనం కూనవరం నుంచి మిత్తిపాటి వెళ్ళే రోడ్లో మనం ఉన్నాం. గత కొన్ని రోజుల క్రితం కురిసిన వర్షాల వల్ల, ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షం వల్ల, ఏజెన్సీ ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షాల వల్ల వరద చేరి గోదావరికి వెళ్ళే వరద వెనక్కి రివర్స్ అయ్యి ఆ గోదావరి కింద ఉన్న కూనవరం, ముగ్గల్ల, బుచ్చింపేట, ములగాడ, కోటి, శ్రీరంగపట్నం గ్రామాలు అంటే వేలాది వ్యవసాయ పొలాలన్నీ కూడా ఈ యొక్క నీటి మునిగిపోయి ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా చూడండి, మనం చూస్తూనే ఉన్నాం. ఈ యొక్క ప్రాంతం అంతా కూడా సముద్రమయ్యి గోదావరిమయమైనట్టుగా కనిపిస్తుంది. కనీసం ఇక్కడ కనీసం ఇక్కడ రహదారి కూడా ఎలా ఉందంటే గోదావరి నుంచి ఏదో రహదారి వేసినట్టుగా ప్రాంతంగానే కనిపిస్తుంది. ఈ చుట్టుపక్కల ఎక్కడ చూసినా కనీసం వ్యవసాయకి సంబంధించిన విషయాలు కూడా ఏమీ మనకి కూడా ఏం కనిపిస్తలేదు. ఎందుకంటే భారీగా అంటే గతంలో ఎప్పుడు రాలేని విధంగా మరి గతంలో ఎప్పుడు కూడా ఇంత భారీ వరద కూడా రాలేనట్టు కూడా ప్రజలందరూ కూడా తెలియజేశారు. చూస్తూనే మనం అందరూ చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షాల వల్ల ఈ యొక్క మనం కూనవరం నుంచి మిత్తిపాడు వెళ్ళే రోడ్డు మీద ఉన్నాం. మనం ఈ మిత్తిపాడు వెళ్ళే రోడ్డు అంతా కూడా గోదావరి అంతా కూడా అసలు రోడ్డు అనేది ఏమీ తెలియకుండానే మొత్తం గోదావరి అంతా పంట భూములతో కూడా పూర్తిగా చూస్తున్నాం. మనం ఇదే పరిస్థితిలో ఎక్కడికి వెళ్ళినా ఇదే పరిస్థితి కనపడుతుంది. అంటే మన రోడ్డు కూడా పరిస్థితి కూడా చాలా అధ్వానంగా అయిపోయి ప్రయాణికులు కూడా రాకపోకలు దగ్గర దగ్గర నుంచి పదిహేను పద్దెనిమిది రోజుల వరకు రాకపోకలు కూడా నిలిచిపోవడం కూడా జరిగినాయి. ఇంత భారీ వరదకు గురవడం కూడా ఇదే మొదటిసారి అని కూడా చాలా మంది, ఎప్పుడో పూర్వం వచ్చిందని కూడా చాలా మంది అంటున్నారు. ఇక్కడ సుమారు వేల కొద్ది ఎకరాలు, ఒకటి రెండు మూడు ఎకరాలు కదా, వేల కొద్ది ఎకరాలు వ్యవసాయదారులందరూ కూడా భారీగా నష్టపోయి ఉన్నారు. మరి ఈ భారీ నష్టానికి మరి వాళ్ళ పరిస్థితి ఏంటి, రేపు పొద్దుట వారు ఎలాగా అనే పరిస్థితి కూడా రైతు ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే చేతికి వచ్చే వరకు పంట వేసిన తర్వాత చేతికి వచ్చిన తర్వాత కూడా చేతికి వస్తాదన్న టైంలో కొన్ని పాడైపోయినవి ఉన్నాయి. అదేవిధంగా మళ్ళీ కొత్తగా వేసే పంటలు, నారుమల్లు ఇటువంటివన్నీ కూడా నీట మునిగిపోయి రైతుని దెబ్బతీయడం మాత్రమే జరుగుతుంది. మనం ఎక్కడ చూసినా రైతు బాగుండాలి, రైతు బాగుండాలి అనుకుంటున్నాం. కానీ ఇటువంటి వరదల వల్ల రైతు ఏమాత్రం బాగుంటాడని కూడా ప్రజలందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే రైతు బాగుంటే దేశం బాగుంటుందని అందరం అంటాం, కానీ ఈ రైతు పరిస్థితిని అర్థం చేసుకునే నాదుడు ఎవరు లేరు. ఎందుకంటే ఈ యొక్క వరద రావడం, ఎందుకంటే ఇది గతంలో రివర్స్ పంపింగు అటువంటి స్కీమ్ పెట్టి ఈ వరద నీరుని వెనక్కి తరలిస్తామని చాలాసార్లు చెప్పారు. కానీ ఇటువంటిది కూడా జరగలేదని కూడా మరి ప్రజలందరూ ఆవేదన పడుతున్నారు. రైతును ఆదుకోవాలని ప్రతి ఒక్కరు కోరుతున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా ఎవరు వచ్చినా రైతుకి ఎన్నుముకగా అయి ఉండాలని ప్రతి ఒక్కరు కోరుకున్నారు. కేవలం ఏంటంటే ఈ వరదలో ఎంతో పస్ పంట నష్టం జరిగింది. ఈ పంట నష్టానికి ప్రభుత్వం వారికి ఆర్థిక సహాయం అందించాలని కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ప్రతి రైతు దగ్గరికి మనం వెళ్ళడం జరిగింది. ఆ రైతు కన్నీటి గాథ తప్ప రెండోది ఏమీ కనపడతలేదు. ఎందుకంటే ఇంత భారీ వరదలో తన పంటలు మునిగిపోయి తన చేతికొచ్చిన పంటలు ఏంటి, వేసిన పంటలు ఏంటి, మొత్తం అన్నీ కూడా నీట మునగడం వల్ల వాళ్ళు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చూస్తున్నాం మనం ఇక్కడ కన్నుమీరగా చూస్తున్నాం. సుమారు ఇక్కడ నుంచి ఏ ప్రాంతం చూసినా కనీసం ఒక పంట పొలం కాదు కదా, ఏమీ కూడా కనిపించడం లేదు. టోటల్గా మొత్తం గోదావరి మాత్రమే కనిపిస్తుంది. ఎందుకంటే ఇంత గోదావరి ఎప్పుడు కూడా చూడలేదని కూడా అంటున్నారు. చూస్తున్నాం మనం చూడండి, ఈ రోడ్డు అంతా కూడా మిత్తుపాడి వెళ్ళే రోడ్డు సుమారు ఎలాగైపోయిందో చూడండి, మొత్తం నీటి మునిగిపోయి ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఈ గ్రామంలో రావడానికి కూడా సుమారు చాలా మంది కూడా ఇప్పటి వరకు కూడా రాలేదు. ఈ రెండు రోజులు కొంచెం కొంచెం వర్షాలు తగ్గుముఖం పట్టడం వల్ల ఈ గ్రామంలో కాస్త కోస్త రహదారిగా మళ్ళీ గ్రామం అంతా కూడా భయం లేకుండా ప్రయాణికులు ప్రయాణిస్తాం కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాన్ని చూడండి, మనం చూస్తూనే ఉన్నాం. ఇదే విధంగా ఈ రూట్ అంటే వెళ్తుంటే సీతానగరం సీతానగరం వెళ్ళే రోడ్డు ఇది. ముగ్గల్లా సీతానగరం, అలాగే రఘుదగపురం, రాపాక వెళ్ళే గ్రామం అన్నమాట. ఈ గ్రామం చుట్టూ మనం ఈ అంటే మనం మెయిన్ ఈ గోదావరి మయాన్ని ఉన్నట్టు మాత్రమే కనిపిస్తుంది. ఇటు చూసినా అటు చూసినా గోదావరి అంటే ఏ మూల కూడా ఇక్కడ నీరు లేదు అనేది లేదు. మొత్తం పొలాలన్నీ నీట మునిగిపోయి సుమారు వేల కొద్ది ఎకరా అటుపక్క చూసినా ఇటుపక్క చూసినా మొత్తం నీట మునిగే ఉన్నది తప్ప కనీసం ఎక్కడా కూడా ఒక పంట భూమి అనేది మాత్రం ఎవరికి కనిపించడం లేదు. YNC ప్రేక్షకులకు నమస్కారం. మీ రాంబాబు.